Hi friends, సుబాన్ అల్లా M D vegetable nursery, M D Hasan Agritech, Gundreddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు మనకు ఈరోజు బుధవారం. ఈరోజు హుబ్లీ, గుంటూరు, వరంగల్, ఖమ్మం మార్కెట్ల గురించి మాత్రమే. ఈరోజు అయితే మాత్రం మార్కెట్ ప్రభంజనం అసలుకు కని విని ఎరుగని రీతిలో ఈ మూడు రోజులు శ్రీ చైతన్య నారాయణ చెప్తారు కదా, ఒకటి రెండు మూడు నాలుగు అని అన్ని మనయని అన్ని రైతులే. ఇప్పుడైతే ప్రస్తుతానికి వెళ్ళిపోతా ఉంది, అసలు ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియదు. రైతులు మీరు అమ్ముకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నమ్ముకోండి, లేదు మేము స్టడీ అయ్యేంత వరకు వెయిట్ చేస్తామంటే మాత్రం వెయిట్ చేయండి, దాని గురించి ఇబ్బంది ఏం లేదు. ఈరోజు ఎంత సరుకు వచ్చిందంటే హుబ్లీకి ఐదు వేల బస్తాలు మాత్రం ఈరోజు HubliMarket కి రావడం జరిగింది. అదే గుంటూరు చూసుకుంటే కొత్త నలభై వేల బస్తాలు రావడం జరిగింది. ఏసీ అయితే ఒక ముప్పై వేల వరకు రావడం జరిగింది. అదే వరంగల్కి అయితే మాత్రం ఏసీ నాలుగు వేల బస్తాలు రావడం జరిగింది. కొత్త అయితే మాత్రం మూడు వేల బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. ఇంకా మనకు ఖమ్మం మార్కెట్కు దగ్గర దగ్గర ఈరోజు పన్నెండు వేల బస్తాలు కొత్త రావడం జరిగింది. సారీ, ఆరు వేలు ఏడు వేల కొత్త రావడం జరిగింది. ఒక నాలుగైదు వేలు ఏసీ అయితే రావడం అయితే జరిగింది. ఇది ఓవరాల్గా అన్ని మార్కెట్లలో పరిస్థితి అయితే మాత్రం కొత్త ఏసీ బస్తాలు కానీ అన్ని ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఇంకా HubliMarket పరిస్థితి అయితే మాత్రం ఈరోజు పరిస్థితి అయితే మాత్రం అన్న చూసుకుంటే డబ్బీ బ్యాడ్కి డెబ్బై రెండు వేల ఐదు వందలు. ఒక రైతు మొన్న గుంతకల్ వెళ్తే మీరు హైయెస్ట్ రేటే చెప్తా ఉన్నారు, తక్కువే చెప్పట్లేదు అని అంటే, అన్న నేను ప్రతిరోజు నా వీడియో చూస్తున్నవారు నేను ఏ విధంగా చెప్తున్నాను అనేది మీకు కూడా తెలుసు. చాలా వరకు నేను రైతులకు తేజ, ఆర్మూరు, షార్కోన్ ఇటువంటివన్నీ కొంచెం మార్కెట్ చేంజ్ అయ్యే అవకాశం కనిపిస్తుందని మీకు ఆల్రెడీ చెప్పాను. నేను నేనైతే మాత్రం త్రీ థర్టీ ఫోర్ కానీ, సూపర్ టెన్ కానీ, నెంబర్ ఫైవ్ కానీ, ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ కానీ ఇటువంటి రకాలన్నీ కూడా నేను చాలా టైం పడుతుందేమో అనుకున్నా. కానీ దేవుడి దయ వల్ల మీ అందరి కష్ట అన్నా ఒకటి గుర్తుపెట్టుకోండి, వ్యాపారస్తులు మోసం చేస్తారని అంటే మీరు కొట్లో ఉంటే మోసం జరిగి, అంటే కొట్లో లేకుండా బయట ఉంటే, నిన్న ఒక అన్న ఫోన్ చేసి అన్న నాకు పదహారు వేలు తేజ చేశారు, మళ్ళీ అతనే ఫోన్ చేసి పద్దెనిమిది వేలు అని చెప్తా ఉన్నాడు. చెప్తా ఉంటారు అన్న, రకరకాలు జరుగుతూ ఉంటుంది. మార్కెట్ పెరిగినప్పుడు ఎవరు కరెక్ట్ చెప్తారనేది క్లారిటీ ఉండదు. మీరు ఎదురుగుండండి, ఏపించుకోండి, అక్కడే మోసం జరిగిద్దాం. కానీ మార్కెట్ డిమాండ్ వచ్చినప్పుడు ఎవడు ఎవరిని మోసం చేయడు, అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు డబ్బి బ్యాడికి ఇరవై వేల కానించి డెబ్బై రెండు వేల ఐదు వందలు అయితే వేయడం అయితే జరిగింది. కడ్డీ బ్యాడికి కూడా దగ్గర దగ్గర ఇరవై వేల కానించి యాభై నాలుగు వేల వరకు వేయడం జరిగింది. ఇంకా మనకు టూ జీరో ఫోర్ త్రీ చూసుకుంటే అన్న ముప్పై ఏడు వేలు చూసుకోండి, పదిహేను వేల కానించి ముప్పై ఏడు వేల వరకు వేయడం అయితే జరుగుతుంది. భవిష్యత్తులో యాభై కావచ్చు, అరవై కావచ్చు, ఎంతైనా కావచ్చు. ప్రస్తుతానికి అది సర్పన్ వన్ జీరో టూ కూడా దగ్గర దగ్గర పది పదహైదు వేల కానించి ముప్పై నాలుగు, ముప్పై ఐదు, నలభై వేలు టచ్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇంకా మనకు డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకుంటే ఇరవై ఐదు వేల వరకు మార్కెట్లో అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. మార్కెట్ సిచ్యువేషన్ బట్టి రకరకాలుగా పెరుగుతూ ఉంటుంది. మనకు మార్కెట్ రెచ్చగొట్టినా సరే మనం ఏ విధంగా మార్కెట్లో ఉండాలనేది కూడా మీరే ఆలోచన చేసుకోండి. ఎందుకంటే పరిస్థితులను బట్టి అది మార్కెట్ రకరకాల సిచ్యువేషన్లకు వెళ్ళిపోతూ ఉంటుంది. దాన్ని బట్టి మీరు అమ్ముకోవాలన్నా ఉంచుకోవాలనేది మీ వ్యక్తిగతం. అది మనం స్టాండర్డ్గా నిలబడాలనేది మనం ఏ విధంగా ఉన్నా సరే మనం స్టాండర్డ్గా నిలబడాలన్నమాట మార్కెట్లో.
ఇంకా గుంటూరు రకాలు అక్కడ మనకు నెంబర్ ఫైవ్ కానీ సూపర్ టెన్ కానీ అటువంటి రకాలన్నీ కూడా పద్దెనిమిది వేల కానీ ఇరవై నాలుగు వేల వరకు అయితే ఓవరాల్గా వేయడం జరిగింది. అదే కనుక మనకు డబ్బీ ఏసీ బస్తాల విషయానికి వచ్చేసరికి ఇరవై వేల కానించి నలభై ఐదు వేల వరకు వేస్తా ఉన్నారు. ఇరవై వేల కానించి కడ్డీవాడి ముప్పై ఐదు వేల వరకు వేస్తా ఉన్నారు. డబల్ ఫైవ్ త్రీ వన్ ఇరవై వేల పదహైదు పదివేల కానించి ఇరవై వేల వరకు, ఇరవై రెండు వేల వరకు కూడా ఏసీ కాయలు వేయడం అయితే జరుగుతూ ఉంది. అదే కనుక టూ జీరో ఫోర్ త్రీ కూడా దగ్గర దగ్గర ముప్పై ఏడు వేల వరకు కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. అదే కనుక మన KhammamMarket విషయానికి వచ్చేసరికి ఇరవై వేల రెండు వందలు జెండాపాట వేయడం అయితే జరిగింది. ఏసీ కూడా ఇరవై వేల రెండు వందలు, ఇరవై వేల ఐదు వందలు కూడా KhammamMarket లో పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. తాలుగాయలు కూడా పన్నెండు పదమూడు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మార్కెట్ ఖమ్మం పరిస్థితి అయిపోయిన తర్వాత మనకు అన్న మార్కెట్ పెరిగిద్ది తగ్గిద్ది అనేది ఎవ్వరు ఎవ్వరి చేతిలో ఉండదు. డిమాండ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్ముకోవాలి. దీంతో వ్యాపారస్తులు ఏదో చేస్తారు, ఎక్స్పోర్ట్ రాకుండా ఇంకోటి రాకుండా అంటే ఎవరి చేతిలో ఏముండదన్న. ఇది జస్ట్ సప్లై డిమాండ్. మనం తక్కువ వేసుకోవాలి. ఈ సంవత్సరం బాగుంది కదా అనే ఉద్దేశంతో విపరీతంగా ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు వేస్తే మళ్ళీ పదివేలకు వస్తుంది. తక్కువ వేసుకోండి, డిమాండ్ అనేది కంపల్సరీగా వస్తుంది. ఇప్పుడు టమోటాలు చూడండి, మొన్నటిదాకా వెయ్యి రూపాయలు అమ్మింది, విపరీతంగా మొక్క రూపాయి అంటే నాటారు. ఇప్పుడు మళ్ళీ బాక్స్ వందకు వచ్చింది. ఆ రూపాయి నాటిన వాళ్ళే మొత్తం వందకు వచ్చింటాయి ఇప్పుడు. నా అంటే నా నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తా ఉన్నా మీకు. అదే GunturMarket కి ఈరోజు మనకు ఏసీ కొత్త రెండు ఒకటేసారి చెప్పేస్తాను మీకు. ఈరోజు Teja three four one three four one కొత్త అయినా సరే ఏసీ అయినా సరే పంతొమ్మిది వేల కానించి ఇరవై ఐదు వేల వరకు వేస్తా ఉన్నారు. డీడీలు ఇరవై వేల కానించి ఇరవై ఐదు వేల వరకు వేస్తా ఉన్నారు. ఏసీ కూడా ఇరవై ఐదు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. సూపర్ డీలక్స్ ఉంటే డీడీలు కూడా ఇరవై ఐదు వేల ఐదు వందలు, ఇరవై ఆరు వేలు కూడా టచ్ అయిందండి కొన్ని చోట్ల. ఇంకా మనకు తేజ విషయానికి వచ్చేసరికి పదిహేడు వేల కానించి పంతొమ్మిది వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఇరవై వేలు, ఎక్కడో ఒక చోటన్నా ఇరవై ఒక్క వెయ్యి కూడా వేసారని చెప్తా ఉన్నారు. ఆరుమూరు పదహారు వేల కానించి పద్దెనిమిది వేల ఐదు వందలు ఏసీ కూడా అంతే వేస్తా ఉన్నారన్న. మీరు అది ఖచ్చితంగా అమ్ముకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు అమ్ముకోండి, మాకు ఇంకా ధైర్యం ఉంది, మేము ఇంకా ఏప్రిల్ మే వరకు వెయిట్ చేస్తామంటే ఇంకా మీ వ్యక్తిగతం. ఇంకా త్రీ థర్టీ ఫోర్లో సూపర్ టెన్ విషయానికి వచ్చేసరికి పంతొమ్మిది వేల కానించి ఇరవై మూడు వేల వరకు మార్కెట్ ఒకటేసారి ఐదు వేలు పెరిగింది, ఐదు ఆరు వేలు పెరుగుతూ వస్తూ ఉంది. షార్ప్లు పదిహేడు వేల కానించి పద్దెనిమిది వేల ఐదు వందలు, బంగారం పదిహేడు వేల కానించి ఇరవై వేలు, Syngenta double five three one పద్దెనిమిది వేల కానించి ఇరవై రెండు వేల ఐదు వందలు, కొన్ని లాట్లు ఇరవై ఐదు వేలు కూడా వేసినారని చెప్తా ఉన్నారు. రోమి ట్వంటీ సిక్స్ పదహారు వేల కానించి పద్దెనిమిది వేల ఐదు వందలు, నెంబర్ ఫైవ్ పంతొమ్మిది వేల కానించి ఇరవై నాలుగు వేలు, ఎల్లో మిర్చి అన్న ఈరోజు ముప్పై ఎనిమిది వేల కానించి యాభై వేల వరకు వేశారు. టూ జీరో ఫోర్ త్రీ గుంటూరులో అయితే మాత్రం ముప్పై ఐదు వేల వరకు కూడా వేశారని చెప్తా ఉన్నారు. తేజ తాలు పదకొండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు, సీడ్ తాళన్నీ కూడా తొమ్మిది వేల కాంచి పద్నాలుగు వేలు కలగలుపులన్నీ. మార్కెట్ అయితే ట్రై అసలు ఎక్కడికి పోతుందో తెలియనట్టుగా వెళ్ళిపోతా ఉంది. ఇంకా నీకు ఏసీ పరిస్థితి కూడా సేమ్ అంతే చెప్పారు కదా. తేజ పద్దెనిమిది వేల కాంచి ఇరవై వేలు, థర్టీ ఫోర్లు పంతొమ్మిది వేల కాంచి ఇరవై రెండు వేల ఐదు వందలు, ఆరుమూరు పదహారు వేల నుంచి సేమ్ అన్న మొత్తం అదే మార్కెట్ నడుస్తూ ఉంది. ఇది ఓవరాల్గా మన గుంటూరు పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. వరంగల్ పరిస్థితి విషయానికి వచ్చేసరికి మూడు వేల బస్తాలు ఏసీ రావడం జరిగింది. తేజాలు పద్దెనిమిది వేల కానించి పంతొమ్మిది వేల ఐదు వందలు, ఇరవై రెండు ఇరవై వేల రెండు వందలు కూడా వేయడం అయితే జరిగింది. త్రీ ఫోర్ వన్లు ఇరవై ఒక్క వెయ్యి కానించి ఇరవై ఐదు వేలు, వండర్ హాట్లు ఇరవై నాలుగు వేల కానించి ముప్పై వేలు, దీపిక ఇరవై రెండు వేల కానించి ఇరవై ఆరు వేల రెండు వందలు, టమోటా మిర్చి ముప్పై వేలు. కొత్త మూడు వేల బస్తాలు వస్తే తేజాలు పద్దెనిమిది వేల కాంచి ఇరవై వేల రెండు వందలు, త్రీ ఫోర్ వన్ ఇరవై రెండు వేల కాంచి ఇరవై ఐదు వేల ఐదు వందలు, వండర్ హాట్లు ఇరవై రెండు వేల కాంచి ఇరవై ఆరు వేల రెండు వందలు, డబల్ ఫైవ్ త్రీ వన్ ఇరవై వేలు, టూ జీరో ఫోర్ త్రీ ముప్పై ఎనిమిది వేలు, టూ సెవెంటీ త్రీ ఇరవై రెండు వేల రెండు వందలు. ఇది ఓవరాల్గా నాలుగు నాలుగు మార్కెట్ల పరిస్థితి ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క రైతు మిత్రుడికి నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా మార్కెట్ స్టడీ అయ్యేంత వరకు వెయిట్ చేయాలని ఆలోచన ఉంటే ఖచ్చితంగా వెయిట్ చేయండి అన్న. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.